ಹ್ಮ್ ಹ್ಮ್ ಸರ್ ಆರ್ಡರ್ ಕಾಪಿ ಎಂ ಆಫ್ರೆ ಹತ್ತಿರ ಸಿಕ್ಕಿಲ್ಲ ಆರ್ಡರ್ ఆర్డర్ అంటే చూపించండి అసెంబ్లీలో ఏమైనా మీరేం చేయండి ఆర్డర్ అంటే లోపల బయట పద్దది బాబు ఆర్డర్ ఇక్కడ మీ ఆఫీస్ ఉన్నారా రమణ్ లోపలయ్యారు బయట కూడా ఆపుడైనా బాబు లోపల బయట అప్పుడయ్యారు ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తేట్టున్నాయా పద్ధతి లేదు పాడలేదా ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో మెంబర్స్ కానీ బులెటిన్ కానీ లేదు ఏదన్నా ఉంటే బులెటిన్ మెంబర్స్ ఉంటది మెంబర్స్ చెప్పినాం లేక నువ్వు రెండు కొత్త చెప్పాలి కదా అవునండి పదిహేను నువ్వే ఉన్నావు కదా హౌస్ రోజు స్టెప్ కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు ఇప్పుడు కొత్త రూల్ ఏది మళ్ళా ఆర్డర్ కాపీ చూపి ఆర్డర్ కాపీ ఉండాలి బులెటిన్ అని ఇవ్వాలి మాకు ಅಲ್ಲಾ ಕೊಂಚ ಇನ್ಕೊಂಡೆ ನೀನು ಏನು ನೀನೇ ಮೀರಿಂದೆ ಇನ್ನ ಬ್ರದರ್ ಸೆನ್ಸೇಷನ್ ವೆರಿ ಫ್ರೆಂಡ್ಲಿ ಆಗ್ತಾನೆ ಲೋಕಲ್ పోయిన పదేళ్ళు పోయిన పది ఏళ్ళు పోయిన పది ఏండ్లు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో వచ్చి మాట్లాడిందా లేదా అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది కాదండి లోపల మాట్లాడియారు బయట కూడా మాట్లాడియారా निरंकुश वैख रे राज्यम इधे भी राज्य अंचल राज्य पोलिस राज्य मी राज्यम इधे भी राज्य अंचल राज्यम पोलिस राज्य प्रभुत्व निरंकुश वैख रे जय तेलंगाना तेलंगाना ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം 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 ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം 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 ഇതേമി ഇതേമി ജയ് തെലങ്കാന ജയ് തെലങ്കാന